గ్రామ అభివృద్ధే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుందని మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, మెదక్ ఎమ్మెల్యే రోహిత్రావు సహకారంతో గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తామని కల్వకుంట పిఏసిఎస్ డైరెక్టర్ రవీందర్ రెడ్డి అన్నారు. మెదక్ జిల్లా నిజాంపేట మండలం కల్వకుంట గ్రామంలో ఎమ్మెల్యే రోహిత్రావు, మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు సహకారంతో పన్నెండు లక్షల అరవై వేల రూపాయల నిధులతో చేపట్టనున్న సీసీ రోడ్ నిర్మాణ పనులను కాంగ్రెస్ పార్టీ నాయకులు బుధవారం ప్రారంభించారు. ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ మేరకు అభివృద్ధి పనులు ప్రారంభిస్తున్నట్టు వారు తెలిపారు. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి ఓటమి చెందినప్పటికీ ఎన్నికలకు ముందు దళితులకు ఇచ్చిన హామీ మేరకు సీసీ రోడ్ నిర్మాణ పనులను ఎమ్మెల్యే రోహిత్ రావు నిధులు కేటాయించారని ఈ సందర్భంగా వారు తెలిపారు. గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తామని వారు పేర్కొన్నారు. గతంలో ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను నెరవేరుస్తున్నామని పేర్కొన్నారు. పంచాయతీ ఎన్నికలకు ముందు బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇచ్చిన హామీలు నెరవేర్చే వరకు పోరాటం చేస్తామని, ప్రజల పక్షాన కాంగ్రెస్ పార్టీ ఉంటుందని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చింతల స్వామి, వార్డు సభ్యులు బాగరి రాజేష్, పవన్ కళ్యాణ్, రంగాకృష్ణ, కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షులు బొజ్జ భాస్కర్ గౌడ్, ఉపాధ్యక్షులు రంగా శేఖర్, కార్యదర్శి ఎన్ఏ మహేష్తో పాటు పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
చూసి గ్రామాభివృద్ధికి పాటుపడదామని చెప్పి చెప్పడం జరిగింది. ఆ విషయంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ, మా గ్రామ అధ్యక్షులు కానీ, మా పెద్ద మనుషులు కల్వకుంట రెడ్డి సంఘం పెద్ద మనుషులు, వివిధ కులాల సంఘాల పెద్ద మనుషులు, వార్డు మెంబర్లు ప్రతి ఒక్కరూ అందరూ తోడ్పడి కష్టపడి ఈ రోడ్ను చేద్దాము. ఇంకేదన్నా కావాలంటే కూడా రేపు రేపు డెవలప్మెంట్ ఏది అవసరం ఉన్నా కూడా నేనున్నా అంటూ భరోసా ఇచ్చారు మా ఎమ్మెల్యే గారు హనుమంతరావు గారు. కాబట్టి కల్వకుంటను అన్ని విధాలా అభివృద్ధి చెందడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము. అభివృద్ధికి మా వంతు సహకారం పూర్తి స్థాయిలో ఉంటుంది. అలాగే ఎదుటి పార్టీ వాళ్ళు మొన్నటి ఎలక్షన్స్లో ప్రజలకు ఏమైతే హామీలు ఇచ్చారో అవి ఆ ప్రజలు ఆ హామీలు నెరవేర్చేంత వరకు కూడా ప్రజల పక్షాన పోరాడుతూనే ఉంటాం, ప్రజల పక్షాన నిలదీస్తూనే ఉంటాం. మా వంతుగా మా పార్టీ కానీ ఏ రకమైన పని కావాలన్నా సరే తప్పకుండా పేద ప్రజల పక్షాన పోట్లాడేటందుకు కొట్లాడేటందుకు కాంగ్రెస్ పార్టీ మా ఎమ్మెల్యే రోహిత్ రావు గారు, మైనంపల్లి హనుమంతరావు గారు ఎల్ల వేళలా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అందుబాటులో ఉంటాను అని చెప్పి కల్వకుంటను కడుపులో పెట్టి దాచుకుంటానని కృతజ్ఞతా సభ పెట్టి కూడా ప్రజలకందరికీ తెలియ తెలియజేయడం జరిగింది. కావున ప్రజలందరూ సహకరించి అందరూ గ్రామాభివృద్ధికి తోడ్పడాలని మేము అందరూ ఆశిస్తున్నాము. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మైనంపల్లి రోహిత్ రావు గారి నాయకత్వం, రోహిత్ రావు గారి నాయకత్వం, హనుమంతన్న నాయకత్వం, హనుమంతన్న నాయకత్వం. కల్వకుంట గ్రామంలో మా యువ కిషోరం ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ రావు గారి సహకారంతో మా మెదక్ మాజీ శాసనసభ్యులు మైనంపల్లి హనుమంతరావు గారి సూచన మేరకు మొన్నటి గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో జరిగిన విధానం అందరూ చూసినారు. హరిజనులు చాలామంది దళితులు హనుమంతన్నతోటి రిక్వెస్ట్ చేశారు, ఖచ్చితంగా మాకు మా గుళ్ళ దగ్గరికి రోడ్డు కావాలి, బాగా ఇబ్బంది ఉంది, అలాగే డ్రైనేజ్ కూడా కావాలని చెప్పేసి మాట్లాడడం జరిగింది. ఆ మేరకు ఆ రోజు హనుమంతరావు గారు హామీ ఇచ్చారు, ప్రజలతోటే ఉంటాము, ప్రజల కోసమే పనిచేస్తాము, ప్రజల గురించే పాటుపడే వ్యక్తులము, వ్యక్తిత్వము, అలాంటి పార్టీ ఉన్నది కాబట్టి తప్పకుండా మీ హామీని నెరవేరుస్తానని చెప్పి మొన్న చెప్పిండు. సిఆర్ఆర్ నిధుల నుంచి పన్నెండు లక్షల అరవై వేల రూపాయలు సుమారుగా ఇచ్చాడు. సరిపోకపోతే ఉడక అదనంగా ఇంకా కావాలంటే ఉడక మీకు అడ్జస్ట్ చేస్తాను. వాళ్ళ.